ప్రభు మనల్ని విమర్శించిన దాకా, ప్రభు మనకు తీర్పు తీర్చిన దాకా మనం ఆగకూడదు.
ప్రభు మనల్ని విమర్శించిన దాకా, ప్రభు మనకు తీర్పు తీర్చిన దాకా మనం ఆగకూడదు.
మనల్ని మనమే విమర్శించుకొని పరిశీలించుకొని, ఒకవేళ దేవుని ముందు క్రమంగా జీవితం లేకపోతే ఇప్పుడే సరిదిద్దుకుందాం.
మనల్ని మనమే విమర్శించుకొని పరిశీలించుకొని, ఒకవేళ దేవుని ముందు క్రమంగా జీవితం లేకపోతే ఇప్పుడే సరిదిద్దుకుందాం.
పొరపాటు పడని మనిషి అంటే ఎవరు ఉండరు.
పొరపాటు పడని మనిషి అంటే ఎవరు ఉండరు.
చిన్నయో పెద్దయో ప్రతి మనిషి జీవితంలో కొన్ని తప్పులు జరుగుతుండొచ్చు.
చిన్నయో పెద్దయో ప్రతి మనిషి జీవితంలో కొన్ని తప్పులు జరుగుతుండొచ్చు.
వాటిని విస విసర్జించావా లేకపోతే కొనసాగిస్తున్నావా అన్నది ఇక్కడ ప్రశ్న.
వాటిని విసర్జించావా లేకపోతే కొనసాగిస్తున్నావా అన్నది ఇక్కడ ప్రశ్న.
కొంతమందికి ఎంత బరితెగింపంటే ఒక పక్క అక్రమంలో తప్పుడు జీవితంలో జీవిస్తూనే మరోపక్క ఏ భయం లేకుండా ప్రభు బలలో చేయేస్తారు.
కొంతమందికి ఎంత బరితెగింపు అంటే ఒక పక్క అక్రమంలో తప్పుడు జీవితంలో జీవిస్తూనే మరోపక్క ఏ భయం లేకుండా ప్రభుత్వంలో చేయేస్తారు.
అంత బరితెగింపు కొంతమందికి, లెక్క ఉండదు.
అంత బరితెగింపు కొంతమంది లెక్క ఉండదు.
జాగ్రత్త, నువ్వు దేవుణ్ణో మనుషుల్లో కాదు, నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు, నిన్ను నువ్వే నాశనం చేసుకుంటున్నావు.
జాగ్రత్త, దేవుణ్ణో మనుషుల్లో నువ్వే మోసం చేసుకుంటున్నావు, నువ్వే నాశనం చేసుకుంటున్నావు.
తెలియని దినాల్లో నువ్వు ఎట్లనో జీవించావు, తెలిసి కూడా అట్లానే బ్రతుకుతావా?
తెలియని దినాల్లో నువ్వు ఎట్లనో జీవించావు, తెలిసి కూడా అట్లానే బ్రతుకుతావా?
మార్పు చెందాలి కదా,
మార్పు చెందాలి కదా,
మారు మనసు పొందాలి కదా.
మారు మనసు పొందాలి కదా.
సరి చూసుకుందాం.
సరి చూసుకుందాం.
ప్రభు బల్ల అందించే పరిచారకులు మీ బతుకులు కూడా చూసుకోండి.
ప్రభు వల్ల అందించే పరిచారకులు మీ బతుకులు కూడా చూసుకోండి.
నామకార్థంగా, వేషధారణగా, అలవాటుగా అయిపోయారేమో చూసుకోండి.
నామకార్థంగా, వేషధారణగా, అలవాటుగా అయిపోయారు.
ప్రభు బలను అందించే పరిచారకులు కూడా మీ జీవితాలను పరిశీలించుకోండి.
ప్రభు బలం పరిచారకులు కూడా మీ జీవితాన్ని పరిశీలించుకోండి.
ప్రభు బలలో చేయి వేసే ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త.
ప్రభు బలలో చేయి వేసే ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త.
కొంతమంది దారిలో అలా వస్తా వస్తా అలా తీసేసుకుంటున్నారట.
కొంతమంది దారిలో అలా వస్తా వస్తా అలా తీసేసుకుంటున్నారట.
ప్రభు బల్ల అందించకపోతే కోపపడుతున్నారట.
ప్రభు బల్ల అందించకపోతే కోపపడుతున్నారట.
ఏమో మాత్ర
ఏమో మాత్ర
తపిమ నోట్లు వేసుకొని నీళ్లు పోసుకున్నట్టు పోసుకోవడానికి
తపిమ నోట్లు వేసుకొని నీళ్లు పోసుకున్నట్టు పోసుకోవడానికి
ఆయన శరీర రక్తాలను ఒక పక్క మొత్తుకొని చెబుతుంటే ఎట్టబడితే అట్ట చేయట్టేస్తా.
ఆయన శరీర రక్తాలను ఒక చేయట్టేస్తా.
కొంతమందికి అహంకారం, గర్వం,
కొంతమంది అహంకారం, గర్వం,
ఇటీవమ్మా మాకు తెలుసు కానీ ఇటీ అంటారు పనికి మాలినోళ్ళు.
ఏమమ్మా మాకు తెలుసు కానీ అంటారు పనికి మళ్ళీ.
అరే మోకాళ్ళేసి బాప్తీసం పొందినోడి, మోకాళ్ళేసి బాప్తీసం పొందిన దాన్ని మోకాళ్ళేసి ప్రార్థన చేసి పశ్చాత్తాపడి మారు మనసు పొంది క్షమాపణ కోరుకొని కృపను వేడుకొని కదా బలను సమీపించాలి.
మోకాళ్ళు బాప్తీసం మోకాళ్ళు వేసి బాప్తీసం పొందిన మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి పశ్చాత్తాపడి మారు మనసు పొంది క్షమాపణ కోరుకొని కృపను వేడుకొని కదా బలను సమీపించాలి.
భయం లేకుండా ఎటబడితట్ట లేకి లేకిగా
భయం లేకుండా ఎట్టబడితేట లేకి లేకిగా
క్రమం కాదు కదా. లే మోకాళ్ళ మీద లేవండి, మోకాళ్ళ మీద ఉండగలిగిన వాళ్ళందరూ మోకాళ్ళ మీద లేవండి.
లే మోకాళ్ళ మీద లేవండి, మోకాళ్ళ మీద అందరూ మోకాళ్ళ మీద లేవండి.
ఈ హెచ్చరికలు చేసి బల్ల ఇవ్వకపోతే, ఈ హెచ్చరికలు చేయకపోతే మీరు పాడైపోయేదానికి నేను కారణం అవుతాను.
హెచ్చరికలు చేసి బల్ల హెచ్చరికలు చేయకపోతే పాడైపోయేదానికి నేను కారణం అవుతాను.
అందుకే మొహమాటం లేకుండా మాట్లాడుతున్నాను.
అందుకే మొహమాటం లేకుండా మాట్లాడుతున్నాను.
సరిగా సిద్ధపడాలి కదా, మారు మనసు పొందాలి కదా.
సిద్ధపాటాలు కదా, మారు మనసు పొందాలి కదా.
ఏ ఆచారమా అలవాట?
ఆచారమా అలవాట?
ఏమన్నా రాయి గుట్ట అనుకున్నా అయింది.
ఏమన్నా రాయి గుట్ట అనుకున్నా జీవం గల దేవుడు,
జీవం గల దేవుడు, జీవం గల దేవుడు.
జీవం గల దేవుడు.
గుండెలో భయం లేకుండా ఎట్టపడితే ఎట్టేస్తావు చెయ్యి. మారు మనసు లేకుండా, పశ్చాత్తాపాలు లేకుండా, పాపాలు ఒప్పుకోకుండా, తప్పులు దిద్దుకోకుండా, బరి తెగించి ఇష్టం వచ్చినట్టు చేస్తా, నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతా, మళ్ళీ ఏం ఎరగనట్టు ప్రభు బలలో చేస్తావు.
మారు మనసు లేకుండా, పశ్చాత్తాపం లేకుండా, పాపాలు ఒప్పుకోకుండా, దిద్దుకోకుండా చేస్తాను, ప్రభు బలలో చేయాలి.
జాగ్రత్త.
జాగ్రత్త.
గర్వం, గర్వం, గర్వం దేవుడి దగ్గర పనికిరాదు.
గర్వం, గర్వం, గర్వం దేవుడి దగ్గర పనికిరాదు.
అహంకారం దేవుడి దగ్గర పనికిరాదు.
అహంకారం దేవుడి దగ్గర పనికిరాదు.
మూర్ఖంగా ఉండొద్దు.
మూర్ఖంగా ఉండొద్దు.
ప్రభు బల్ల అందించే పరిచారకులు కూడా మీ జీవితాలు ఆలోచించుకోండి.
ప్రభు బలం పరిచారకులు కూడా జీవితాలు ఆలోచించి మాట తప్పుడు వాళ్ళు ఉన్నారా?
మీరు మాట తప్పుడు వాళ్ళు ఉన్నారా? అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉన్నారా?
అబద్ధాలు చెప్పే వాళ్ళు ఉన్నారా?
నిందా ప్రచారాలు చేసేవాళ్ళు ఉన్నారా?
నిందా ప్రచారాలు చేసే వాళ్ళు ఉన్నారా?
వంకర టింకర బతుకులో ఉన్నారా? చూసుకోండి.
బతుకుల్లో ఉన్నారా?
బళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా చూసుకోండి.
వాళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా చూసుకోండి.
ఆచారాలు చేయొద్దు,
ఆచారాలు చేయొద్దు,
వేషధారణ ఉండొద్దు.
వేషధారణ ఉండొద్దు.
సరిగా సిద్ధపడిన వాళ్ళు, మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుని ఎదుట జీవితాన్ని దిద్దుకున్న వాళ్ళు పైకి లేచి నిలబడి పరిచారకులు మీ మధ్యలోకి తీసుకొస్తున్న ఆయన పరిశుద్ధ శరీర రక్తాల్లో చేయి వేయండి.
సరిగా సిద్ధపడిన వాళ్ళు, మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుని ఎదుట జీవితాన్ని దిద్దుకున్న వాళ్ళు పైకి లేచి నిలబడి పరిచారకులు మీ మధ్యలో తీసుకొస్తున్న ఆయన పరిశుద్ధ శరీర రక్తాల్లో చేయి వేయండి.
ప్రార్థనలో సిద్ధపడ్డవాళ్ళు,
ప్రార్థనలో సిద్ధపడ్డ వాళ్ళు,
బాప్తీసం పొందినటువంటి వాళ్ళు,
బాప్తిసం పొందినటువంటి వాళ్ళు,
బాప్తీసం పొందనోళ్ళు లేవద్దు, కిందనే కూర్చోండి.
బాప్తిసం పొందనోళ్ళు లేవద్దు, కిందనే కూర్చోండి.
సరిగా సిద్ధపడి
సరిగా సిద్ధపడి
దేవుని దేవుని ముందు భయంగా సరిదిద్దుకున్న వాళ్ళు బలలో చేయండి.
దేవుని ముందు భయంగా సరిదిద్దుకున్న వాళ్ళు బలలో చెయ్యి.
ఎట్టబడితే అట్ట తీసుకోవద్దు, దెబ్బతింటావు.
ఎట్టబడితే అట్ట తీసుకోవద్దు, దెబ్బతింటావు.
ఇందువల్లనే మీలో అనేకులు రోగులు, బలహీనులు, రోగులై ఉన్నారు.
ఇందువల్లనే మీరు అనేకులు రోగులు, బలహీనులు, రోగులై ఉన్నారు.
చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతారని చెప్పి వార్నింగ్ ఇస్తుంది వాక్యం.
చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోతారని చెప్పి వార్నింగ్ ఇస్తుంది వాక్యం.
ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను, రోగులై ఉన్నారు, చాలామంది నిద్రిస్తున్నారని కూడా చెప్తుంది.
ఇందువల్లనే మీరు అనేకులు బలహీనులు, రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రిస్తున్నారని కూడా చెప్తుంది.
క్రమం లేకుండా ప్రభు బల తీసుకోవటం, ఎట్టబడితే అట్ట తీసుకోవటం, తప్పులు ఒప్పుకోకుండా తీసుకోవటం, పశ్చాత్తాపం లేకుండా తీసుకోవటం, మారు మనసు లేకుండా తీసుకోవటం, దేవుని భయం లేకుండా ప్రభు బలను సమీపించటం ఎంత ప్రమాదం.
క్రమం లేకుండా ప్రభు బల తీసుకో, ఎట్టబడితే అట్ట తీసుకో, తప్పులు ఒప్పుకోకుండా తీసుకో, పశ్చాత్తాపం లేకుండా, మారు మనసు లేకుండా తీసుకో, దేవుని భయం లేకుండా ప్రభు బలను సమీపించడం ఎంత ప్రమాదం.
జాగ్రత్త.
జాగ్రత్త.
నా ధర్మం నేను చెప్పా, వాక్యానుసారంగా నేను బోధించాల్సింది బోధించాను.
నా ధర్మం నేను చెప్పా, వాక్యానుసారంగా నేను బోధించాల్సింది బోధించాను.
తర్వాత నీ ఇష్టం, తర్వాత పర్యవసానాలు నువ్వే అనుభవిస్తావు.
తర్వాత నీ ఇష్టం, తర్వాత పర్యవసానాలు నువ్వే అనుభవిస్తావు.
మారు మనసు పొంది దేవుని భయం కలిగి చెయ్యి.
మారు మనసు పొంది దేవుని భయం కలిగి చెయ్యి.
తప్పు దిద్దుకునే ఛాన్స్ ఇచ్చినప్పుడు దిద్దుకోవాలి కదా.
తప్పు దిద్దుకునే ఛాన్స్ ఇచ్చినప్పుడు దిద్దుకోవాలి కదా.